భారత్తో టెస్ట్ సిరీస్ అంటే చాలు కంగారులకు కంగారు పుడుతోంది. గత రెండేళ్లుగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో పరాజయం పాలైన ఆస్ట్రేలియా ఈసారి ఎలాగైనా భారత్ను నిలువరించాలని పట్టుదలగా ఉంది. ఫామ్లో ఉన్న టీమిండియాను ఓడించడం అంత సులభం కాదనేది కంగారులకు తెలుసు. అందుకే ఎప్పటిలానే మైండ్ గేమ్ను నమ్ముకుంది. సిరీస్ కు ముందే మాటల యుద్ధం మొదలుపెట్టింది. ముఖ్యంగా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ను చూస్తే ఆసీస్ కు వణుకు పుడుతోంది. టెస్టుల్లో జైస్వాల్ సూపర్ ఫామ్ తో అదరగొడుతున్నాడు. ఈ సీజన్లో ఇప్పటికే వెయ్యి ఇరవై ఎనిమిది పరుగులతో రెండో టాప్ స్కోరర్ గా కొనసాగుతున్న యశస్వి జైస్వాల్ తొమ్మిది టెస్టు మ్యాచ్ల్లో అరవై ఎనిమిది పాయింట్ ఐదు మూడు సగటుతో రెండు డబుల్ సెంచరీలు కూడా సాధించాడు. జైస్వాల్ తో తమకు తిప్పులు తప్పవని ముందుగానే అర్థం చేసుకున్న ఆసీస్ క్రికెటర్లు మాటలతో అతన్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మాథ్యూ హెడెన్, నాథన్ లియాన్ ఇప్పటికే జైస్వాల్ ను ప్రశంసిస్తూ అక్కడి పిచ్లపై ఆడడం అంత ఈజీ కాదంటూ హెచ్చరిస్తున్నారు. ఒక విధంగా అతని కాన్ఫిడెన్స్ ను తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజాగా ఆస్ట్రేలియా మాజీ హెడ్ కోచ్ జాన్ బుకానన్ కూడా ఈ జాబితాలో చేరాడు. జైస్వాల్ బౌన్సీ పిచ్లపై ఆడలేడంటూ వ్యాఖ్యానించాడు. అయితే అక్కడి పరిస్థితులకు త్వరగా అలవాటు పడితే జైస్వాల్ ను ఆసీస్ బౌలర్లు ఆపలేరని భారత్ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు.